నమస్తే వెల్కమ్ టు టీవీ న్యూస్ నేను మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏడవ జాతీయ పోషణ మాసంలో భాగంగా కేజీబి టేక్రియల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల టేక్రియల్ పాఠశాలల విద్యార్థులకి రక్తహీనత పరీక్షా శిబిరం నిర్వహించడం జరిగింది ఈటి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తహీనత పట్ల విద్యార్థినులకు అవగాహన కల్పిస్తూ రక్తహీనతను తగ్గించుటకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు ¡Vamos! ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పింది మీకు అర్థమైంది కదా అర్థమైందా లేదా సారు వాళ్ళు చెప్పేది కూడా మీ మంచిగా చెప్తారు ఏదున్నా మీ ఆరోగ్యం బాగుండాలనే చెప్తారు నేను రాగానే కొంతమంది పిల్లల్ని అడిగినా పెద్దదైన అనుకుంటున్నారు అని అడిగినా లేదా ఒక కలెక్టర్ అన్నారు ఒక టీచర్ అన్నారు ఒక లాయర్ అన్నారు ఒక డాక్టర్ అన్నారు మీరు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేషన్ మీద ఉన్నారు డాక్టర్ ఉన్నారు టీచర్ ఉన్నారు ఎంతో మంది

అందరూ జిల్లా అధికారులకి ఇక్కడ వచ్చిన ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్స్కి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్లకి అందరికీ నమస్కారం సో ఇప్పుడు తప్పినట్టుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పోషణ మా లాభ జరుపుకుంటున్నాము సో పోషణ దృశ్య ఏంటంటే ఇప్పుడు కూడా మన దేశంలో ప్రదేశంలో జిల్లాలో కూడా ఎనీమియా ప్రివెలెన్స్ ఉంటుంది అనీమియా అంటే ఇప్పుడు డిఎర్హెచ్ఎల్ చెప్పినట్టుగా హెచ్ బ్లడ్లో హెచ్పి తక్కువ ఉంటే ఎనీమియా ఉంటుంది సో సెవెన్ టు నైన్ ఉంటే సీవియర్ ఎనీమియా నైన్ టు ఇలెవెన్ ఉంటే బాడరేటే అవి నార్మల్ హెచ్పి ట్వెల్వ్ టు ఫోర్టీన్ సో ఇప్పుడు కూడా ఇది గర్ల్స్ స్టూడెంట్స్లో అడలసెంట్స్లో విమెన్లో ఇది ప్రివిలెంట్ ఉంది దానివల్ల చాలా ఇబ్బంది వస్తున్నాయి ఫార్ ఎగ్జాంపుల్ प्रेग्नेंट वुमेन की एनीमिया उनके न्यूबोर्न चाइल्ड को ला हेल्थी का उनका दूर तो अभी उनका प्रॉब्लम करवाता इतनों जेब पर से गाड़ी चल तो हेल्थी माइंड उनका तो एनीमिया उनके ये